పటాన్ చెరువులో రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ క్రీడలకు ఘన ఆరంభం పటాన్ చెరువులో అరవై తొమ్మిదో రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ కబడ్డీ వాలీబాల్ పోటీలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి ముప్పై మూడు జిల్లాల క్రీడాకారులు పాల్గొన్నారు ముఖ్య అతిథులుగా ఎంపీ రఘునందన్ రావు ఎమ్మెల్సీ అంజురెడ్డి కలెక్టర్ ప్రావీణ్య ఎస్పీ పారితోష్ పంకజ్ ఎమ్మెల్యే గూడె మహిపాల్ రెడ్డి పాల్గొని క్రీడ జ్యోతిని వెలిగించారు ఈ సందర్భంగా ఎంపీ రఘునందన్ రావు విద్యార్థి దశ నుంచి క్రీడలపై ఆసక్తి పెంపొందించాలని పిలుపునిచ్చారు కలెక్టర్ ప్రావీణ్య క్రీడల్లో ప్రతిభ కనపరిచే వారికి ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రాధాన్యత లభిస్తుందని పేర్కొన్నారు ఎమ్మెల్యే గుడె మహిపాల్ రెడ్డి పటాన్ రాష్ట్ర జాతీయ క్రీడలకు కేంద్రంగా అభివృద్ధి చేయడం తమ లక్ష్యమని తెలిపారు క్రీడాకారులకు అద్భుత ఆతిథ్యం అందించారు అది కూడా చాలా కాఫీస్ సైకిల్ ఘటన జరిగింది. ఏది జరగలేదు. నేను చెప్పేది ఏది జరగలేదు. ఆనందల కులాలను హాజరు సంపాదారు. వాళ్ళకు వాళ్ళ గౌరవనీయమైన. ఈ రోజు SGF స్టేట్ లెవెల్ కబడి అండ్ వాలీబాల్ గేమ్స్ సంగారెడ్డి జిల్లాలో జరుపుకుంటున్నాము దీనికి అధ్యక్ష వహిస్తున్న స్థానిక ఎమ్మెల్యే గారు బుధం మైపాల్ రెడ్డి గారికి అలానే ఎంపీ మెదక్ రఘునందరావు గారికి ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి ఎస్పీ గారికి పైన ఉన్న కార్పొరేటర్స్ కి ఇతర ప్రజాప్రతినిధులకి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న అది హస్ట్ వైల్ జిల్లాల నుంచి విచ్చేసిన కోచెస్ స్టూడెంట్స్ అండ్ ఎస్డిఎఫ్ఐ నుంచి ఇక్కడికి స్కౌటింగ్ కోసం వచ్చిన కోచెస్ అందరికీ కూడా నా నమస్కారాలు ఈరోజు మనకి టెన్ వైల్ డిస్ట్రిక్ట్స్ నుంచి ఇక్కడ చేస్తున్నారు ఈ త్రీ డేస్ అనేది వాళ్ళ ఫ్యూచర్ లో చాలా ఇంపార్టెంట్ అయిన డేస్ అండ్ దేర్ ఐ రిక్వెస్ట్ ఆల్ ది కోచెస్ అండ్ ఆల్ ద టీచర్స్ ఆల్సో వాళ్ళకి కావాల్సిన అన్ని సపోర్ట్ సిస్టమ్స్ ఇవ్వండి మన సైడ్ నుంచి ఎంఈఓస్ అండ్ డిఓ కూడా దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటారు అండ్ పిల్లలందరికీ ఐ వుడ్ లైక్ టు టెల్ యూ దట్ ఈ త్రీ డేస్ లో మీరు చూపించే స్కిల్ మీరు చూపించే టాలెంట్ వల్ల సభాధ్యక్షులు ఈ అరవై ఎస్జిఎఫ్ క్రీడోత్సవాలకి ఆతిథ్యం ఇస్తున్నటువంటి మిత్రులు పటాన్చరు శాసనసభ్యులు గూడెం మైపాలరెడ్డి గారికి నాతో పాటు వేదికల మీద ఆశ్రమైనటువంటి శాసన మండలి సభ్యులు గౌరవ అంజరెడ్డి అంజిరెడ్డి గారు జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మేడం జిల్లా ఎస్పీ పరితోష్ గారు గౌరవ రామచంద్రాపురం పటాంచరు కార్పొరేటర్లు స్థానిక ప్రజాప్రతినిధులు వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలందరికీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ మూడు రోజుల క్రీడోత్సవాల్ని సఫలీకృతం చేయడానికి తెర వెనుక తెర ముందు పనిచేస్తున్నటువంటి పీఈటీలు వివిధ పాఠశాలల యాజమాన్యాలు ముప్పై మూడు జిల్లాల నుంచి ఇక్కడికి తరలి వచ్చినటువంటి క్రీడాకారులు క్రీడాకారిణులు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను ఇందాక మేము ఒక టెంట్ కింద కూర్చినప్పుడు ఒక ఇద్దరు పీఈటీ మేడం చెప్పినారు ఎమ్మెల్యే గారిని అభినందిస్తూ సార్ రాష్ట్ర స్థాయి క్రీడోత్సవాలు నిర్వహించినంత గొప్పగా ఈ క్రీడోత్సవాలు ఇక్కడ నిర్వహిస్తున్నందుకు మిమ్మల్ని అభినందిస్తున్నామని చెప్పి నిజామాబాద్ నుంచి వచ్చినటువంటి ఇద్దరు టీ చెప్పినారు అప్పుడు ఎమ్మెల్యే గారు అన్నారు తింటుందా మీరు మమ్మల్ని గౌరతుందమ్మా అని అడిగినారు ఇంతమంది ఈ వేదిక మీదకి వచ్చి ఈ క్రీడోత్సవాన్ని ఎంకరేజ్ చేస్తున్నారంటేనే నిజంగా ఈ క్రీడోత్సవాల్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్నందుకు స్థానిక శాసనసభ్యులు గారిని మైపాల్ గారిని ఈ అభినందిస్తూ భారతదేశంలో దాదాపు నూట యాభై కోట్ల జనాభా ఉంటుంది ఏషియన్ క్రీడోత్సవాలైనా ఒలింపిక్ క్రీడలైనా టీవీల ముందు గుసించ